రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి JANASENA పార్టీ అధినేత PAVANKALYAN ఉద్దేశించి వైసీపీ MLC బొమ్మి ఇజ్రాయిల్ చేసిన అనుచిత వ్యాఖ్యలను పి గన్నవరం ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ తీవ్రంగా ఖండించారు. స్థాయి మరిచి విమర్శలు చేస్తున్నావు, నీకు తగదని ఇజ్రాయిల్ను ఫోన్లో తీవ్రంగా హెచ్చరించారు. దేశ ప్రధాని మోడీచే ప్రశంసలు అందుకున్న PAVANKALYAN నా నీవు విమర్శించేదని మండిపడ్డారు. ఈ రాష్ట్రానికి నిధులు తీసుకురావడంలో కీలక పాత్ర పోషిస్తూ రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వామిగా ఉన్న నీతి నిజాయితీ గల PAVANKALYAN మరొకసారి నీవు గాని నీ వైసీపీ నాయకులు గాని విమర్శిస్తే సహించేది లేదని ఎమ్మెల్యే హెచ్చరించారు.
ప్రైమ్ మినిస్టర్ అందరినీ విడిచిపెట్టి ఆయన పిలుస్తాడు. ఈ రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి ఏ నిధులు కావాలన్నా ఆయన పేరు చెప్తేస్తున్నాడు. ఒక్కసారి ఆలోచించు. తప్పు, ఎప్పుడు అలా మాట్లాడద్దు. పాలేరుతనం అనే మాట అనద్దు. విమర్శించే స్థాయి ఎవరికి లేదని తెలియజేస్తాను. ఎందుకంటే నిస్వార్థపరుడు, ఏ విధమైనటువంటి మచ్చలేని రాజకీయ నాయకుడు. ఇప్పుడు అటువంటి వ్యక్తిని ఏదైనా మాట అనాలంటే ముందు వెనక ఆలోచించుకుని మాట్లాడాలని YSRCP నాయకులకి హెచ్చరిస్తున్నా. అలా కాని పక్షంలో
M
తగినటువంటి చర్య తీసుకుంటామని ఇప్పుడే ఎమ్మెల్సీ ఇజ్రాయల్ బొమ్మిడి ఇజ్రాయల్కి చెప్పడం జరిగింది. మరలా ఎప్పుడు ఆ విధమైనటువంటి కోతలు కూయొద్దని. ఎందుకంటే స్థాయి మనిషి మాట్లాడద్దు. గతం ఆయన గతం ఏంటి, ఆయన మాట్లాడేది ఏంటి, ఎవరి గురించి మాట్లాడుతున్నారు అనేది ఆలోచించుకుని మాట్లాడాలి. విమర్శించే స్థాయి ఎవరికి లేదని తెలియజేస్తాను. ఎందుకంటే నిస్వార్థపరుడు, ఏ విధమైనటువంటి మచ్చలేని రాజకీయ నాయకుడు. ఇప్పుడు అటువంటి వ్యక్తిని ఏదైనా మాట అనాలంటే ముందు వెనక ఆలోచించుకుని మాట్లాడాలని YSRCP నాయకులకి హెచ్చరిస్తున్నా. అలా కాని పక్షంలో
M.
తగిన.